తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈరోజు మరో రెండు గంటల్లో వారి వారి బ్యాంక్ ఖాతాలలో రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులు ఏవైతే పెన్షన్ డబ్బులు ఉన్నాయో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఇక పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఎవరికైతే ఇప్పటి వరకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులను విడుదల చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాని వారు కూడా ఈరోజు ఆ పెన్షన్ డబ్బులను జమ చేస్తారా చేయరా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక చాలామంది ఆ పెన్షన్ డబ్బులు అంతకుముందు రెండు నెలల పెన్షన్ డబ్బులు కూడా జమ కాని వారందరికీ ఆ పెన్షన్ డబ్బులు ఎలా జమ చేస్తారు, ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి రెండోది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారని చాలామంది ఆసక్తిగానైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బుల పైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది ఏమొచ్చాయి, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఇప్పటివరకు వీడియో చూస్తూ లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవాల్సిందే అని అయితే అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఆసరా పెన్షన్ డబ్బుల కోసం సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం జీవోను అయితే విడుదల చేసింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు విడుదల అవుతున్నప్పటికీ చాలామంది వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఆందోళన అయితే చెందుతున్నారు. మాకు ఇప్పటి వరకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ జమ కాలేదని, ఇక తిరిగి ఎవరికైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారికి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల రెండు నెలల పెన్షన్ డబ్బులు ఈరోజు పంపిణీ అయిపోతున్నటువంటి పెన్షన్ డబ్బులలో అవైతే కలుపుకొని అయితే జమ చేయనున్నారు. ఇక రానున్నటువంటి మరో రెండు నుంచి మూడు గంటలలో వారి వారి బ్యాంక్ ఖాతాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, దీంతో పాటుగా మహిళలు అయితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు, మహిళలకైతే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు డబ్బులు ఇరవై ఐదు వందల రూపాయల రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో దాదాపు నవంబర్ నెల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలు ముగిసిన వెంటనే మన తెలంగాణలో నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.